Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన వ్యూయర్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ ఫెస్టివల్ని బాగా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. మా ఇంట్లో అయితే ఈరోజు చాలా బాగా జరిగిందండి పూజ అంతా కూడా అనుకున్న టయానికి కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వినాయక చవితి అని చెప్పేసి కొంచెం స్పెషల్గా ముగ్గు వేద్దామని ఇలా వేశానండి. నాకు నాకే ముగ్గు బాగా నచ్చింది, అందుకని చెప్పేసి ఇంకా మీరు కూడా చూస్తారని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. జనరల్గా నాకు ముగ్గులైతే అంత బాగా రావండి. బట్ ఇంకొకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మనకు వచ్చినంతలో ఏదో ఒకటి అయితే వేస్తూ ఉంటానన్నమాట. నాకు అలా అనిపిస్తుంది. ఇంకా ముగ్గు వేసేసినాక ఆ తర్వాత హౌస్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని పూజకైతే కూర్చున్నానండి. ముందుగా అయితే స్వామికి సంబంధించిన ఆసనాన్ని రెడీ చేసుకున్నాను. ఈ విధంగా పసుపు కుంకుమతోటి శుభ్రంగా రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత దీనిపైన పత్రి అది పెట్టి మట్టి గణపతిని పెట్టాను. ఎప్పుడైనా సరే మనము వినాయక చవితి రోజు పూజ చేసేటప్పుడు మట్టి గణపతి కంటే కూడా ముందు పసుపు గణపతిని రెడీ చేసి అతనికి పూలు అన్నీ సమర్పించి రెడీ చేసిన తర్వాత ఆ తర్వాత మట్టి గణపతికి పూజలు చేయాలి. నేను వినాయక స్వామికి సంబంధించిన పత్రిని అలాగే పూలని అన్నిటినీ కూడా నిన్నే తీసుకున్నానండి. పూలైతే టూ డేస్ బ్యాక్ తీసుకున్నాను. ఎందుకంటే ఫెస్టివల్ ముందు రోజైతే పూల కాస్ట్ వచ్చేసి ఫ్లవర్స్ ఒక రేంజ్లో ఉంటాయన్నమాట. మల్లెపూలు అయితే మూర నూట ఇరవై అన్నారండి. అది కూడా అసలు దూరం దూరంగా కట్టారు. అలాగే ఇంకా చామంతులు కానీ గులాబీలు కానీ యాభై గ్రాములు వంద రూపాయలు అన్నారండి. నేను టూ డేస్ బ్యాక్ ఒక వంద రూపాయలకి తీసుకున్నాను అనమాట. నాకైతే చాలా పూలు వచ్చాయి. ఇంకా కొన్ని పూలు కూడా మిగిలిపోయాయండి. ఇంకా పత్రి డెబ్బై రూపాయలు పడింది నాకు. అది ఓన్లీ పత్రి వరకే అండి. అందులో ఉండే కర్బూజా కాయలు, జిల్లేడు కాయలు, మొక్కజొన్నలు ఇవన్నీ కూడా మళ్ళీ సపరేట్ సపరేట్ అనమాట. వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్లు చెప్తున్నారు. కొనేవాళ్ళు అవసరం కాబట్టి అలాగే కొంటున్నారు, అమ్మేవాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్లతో అమ్మేస్తున్నారండి. ఇంక నేనైతే మా ఇంట్లో చాలా పటాలు ఉన్నాయి. పైన ఉన్న చిన్న చిన్న పటాలన్నిటికీ కూడా ఈ విధంగా చామంతులు, నాటు గులాబీలు అన్నీ పెట్టేసి ఆ తర్వాత పూజా మందిరాన్ని అయితే ఈ విధంగా రెడీ చేశాను. ఇంకా నాకు వచ్చినంతలో ఇట్లా అయితే రెడీ చేశానండి. ఇక్కడ మీకు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ చూపించాలి. ఇక్కడ కనపడుతుంది కదా వినాయక వ్రతకల్పం బుక్. ఈ బుక్ వచ్చేసి నేను టెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. అసలు ఫైవ్ రూపీస్కే వచ్చిందనమాట. అప్పటి నుంచి కూడా నేను ఈ బుక్ని చాలా జాగ్రత్తగా పెడతాను. ఇందులో పూజా విధానం అలాగే వినాయక స్టోరీస్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. చాలా జాగ్రత్తగా పూజ చేసి అయిపోయిన తర్వాత దాచిపెడతానండి. ఇప్పటికీ కూడా ఒక పేపర్ కూడా చెక్కు చెదరలేదు, చూశారు కదా, అంత జాగ్రత్తగా పెడుతున్నాను. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత సాయంత్రం మూడున్నర నుంచి ఐదు ఐదున్నర ఆ టైంలో మనము వినాయక వ్రత కథలన్నీ కూడా మనము చదివి స్వామికి సంబంధించిన అక్షింతలు తల మీద వేసుకుంటే ఆ తర్వాత చంద్రుడిని చూసినా కూడా ఏం కాదండి. లేకపోతే మనకి నీలాప నిందలు తగులుతాయి చవితి రోజు చంద్రుడిని చూస్తే అని చెప్పేసి అంటారు. అందుకని చెప్పేసి మేమైతే వినాయక వ్రతకథ, వినాయక స్టోరీలన్నీ కూడా చదివేసి అక్షింతలు వేసుకున్నాము. ఈరోజు ఇంకా మా ఇంట్లో అయితే పిండి వంటలు బాగానే చేశానండి. పులిహార, పొంగలి, గారెలు, వడపప్పు, పానకం ఇట్లా అన్నమాట. ఇవన్నీ కూడా చేశాను.
పూజ అయితే చాలా దివ్యంగా జరిగిందండి. మార్నింగ్ అయితే ఇంకా మా హస్బెండ్కి, మా అత్తయ్య కూడా వచ్చారండి ఊరు నుంచి. వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ అది ఇచ్చేసి ఇంకా తర్వాత నేను పూజ చేసుకున్నాను. ఆల్మోస్ట్ ఇంక నేను నైన్ ఫార్టీ ఫైవ్ నుంచి మొదలు పెడితే లెవెన్ థర్టీ అయిందండి ఆల్మోస్ట్ నాకు పూజ అంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి. ఇక్కడ చూశారు కదా, పూలన్నీ కూడా ఇట్లా చక్కగా డెకరేట్ చేసుకున్నాను. చాలామందికి డౌట్ ఉంటుందండి, వినాయక స్వామిని ఎప్పుడు నిమజ్జనం చేయాలి, ఆదివారం రోజు చేయొచ్చా చేయకూడదని. అలాంటి డౌట్లు అయితే పెట్టుకోబాకండి. జనరల్గా ఈరోజు శనివారం కాబట్టి రేపు నిమజ్జనం చేయాలి అని అనుకునే వాళ్ళు మార్నింగ్ పూజ చేసిన తర్వాత ఈవినింగ్ పూజ చేసేటప్పుడు స్వామి యొక్క ఆసనాన్ని విగ్రహ విగ్రహంతో సహా ఉత్తరం దిక్కుకి కొద్దిగా జరుపుకొని పూజ చేసినట్లయితే అది రెండో రోజు కిందకు వస్తుందండి. అప్పుడు మనం రెండు రోజులు పూజ చేసినట్టు అనమాట. ఇంకా ఆదివారం రోజు మార్నింగ్ కూడా మనం పూజ చేసుకుంటే మూడు రోజులు అవుతుంది కాబట్టి ఇంకా ఎలాంటి డౌట్ లేకుండా మనం నిమజ్జనం చేసుకోవచ్చు. ఇంకా నేనైతే అలాగే చేస్తానండి ఎప్పుడైనా సరే. ఇంకా తర్వాత వర్షం పడుతూ ఉందనమాట. పైన అసలు ఎలా ఉందో ఎప్పుడు వెళ్ళలేదు కదా, చూసొద్దామని చెప్పేసి వచ్చానండి. ఇంకా మాది ఫిఫ్త్ ఫ్లోరు, మా పక్కనే డాబా ఉంటుందన్నమాట. స్టెప్స్ ఉంటాయి పైకి. ఇంకా పైన ఇంకా వేరే ఫ్లాట్స్ అయితే ఏమి ఉండవండి. అసలు వర్షం అయితే ఒక రేంజ్లో పడుతూ ఉంది. ప్రతిరోజు కూడా ఇంకా వర్షం అయిపోయిందిలే ఎండ వస్తుంది కదా అని చెప్పేసి అనుకుంటాను. ఇంకా అనుకున్న ఒక టూ అవర్స్ త్రీ అవర్స్కి మళ్ళీ ఏదో ఒక టైంలో వర్షం పడుతూనే ఉందండి. చూసారు కదా అసలు ఏ రకంగా పడుతుందో. మనకే ఇట్లా ఉందంటే ఇంక విజయవాడ వాళ్ళకి ఇంకా ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. పాపం వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు వాళ్ళు పెట్టిన వీడియోలు, వాళ్ళ ఇంట్లోకి వచ్చిన వాటరు, ఆ పరిస్థితి అంతా చూస్తుంటే అరే ఎంత దారుణంగా ఉంది పరిస్థితి అని అనిపిస్తుంది అనమాట. ఇంకా డాబా పైకి వచ్చిన తర్వాత ఇక్కడ కొంతమంది కుండీలు అయితే పెట్టుకున్నారండి. అంటే రెంట్ వాళ్ళు కాదు, ఓన్ ఫ్లాట్స్ వాళ్ళే పెట్టుకున్నారనమాట. కొన్ని మందారాలు, కనకాంబరాలు, కలబంద, అలాగే ఆకుకూర చెట్లు, వంకాయ చెట్లు ఇట్లా అనమాట. ఇక్కడ స్టెప్స్ దగ్గర నుంచి పైకి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో మా ఫ్లాట్కి సంబంధించిన డాబా ఉంటుందండి. రైట్ సైడ్ అయితే వేరే వాళ్ళది ఉంటుంది. మిడిల్లో ఒకటి ఉంటుందన్నమాట. అలాగే ట్యాంకీలు కూడా ఇక్కడ మా అపార్ట్మెంట్లో మూడు ఉంటాయండి. లెఫ్ట్ సైడ్ వాళ్ళకొకటి, రైట్ సైడ్ వాళ్ళకొకటి, మిడిల్లో ఒకటి అన్నట్టు. ఇక్కడ ఇవన్నీ చూసారు కదా, గ్రీనరీగా చాలా పచ్చగా ఉన్నాయన్నమాట. నాకు చెట్లు పెంచడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. మేము లాస్ట్ టైం హౌస్ షిఫ్టింగ్ అప్పుడు మా గులాబీ చెట్లు ఇవన్నీ కూడా అట్లా ఇట్లా వేయడం వల్ల అన్నీ చచ్చిపోయాయి. మళ్ళీ తీసుకొచ్చి నాటుదామని అనుకుంటున్నాను, బట్ ఇంకెప్పటికప్పుడు అలాగే అయిపోతుందండి. ఒక టెన్ డేస్ వరకు సామాన్లు అన్నీ సర్దుకోవడంలో సరిపోయింది. ఆ తర్వాత వర్షం అనమాట. ఇక్కడ మా మా ఫ్లాట్ డాబా పై నుంచి చూస్తుంటే ఒక చర్చి కనపడుతుంది కదండి. నేను ఎప్పుడు చెప్పేది దీనికి సంబంధించిన లైటింగ్ గురించే. నేరుగా మా రూమ్లో పడుతుందన్నమాట. ఈ చర్చి వాళ్ళకి ఒక స్కూల్ కూడా ఉంది. ఆ స్కూలు, ఆ చర్చి అంతా కూడా వాళ్ళదే అనమాట. మిడిల్లో వచ్చేసి ఒక ప్లే గ్రౌండ్ ఉంటుందండి. వీళ్ళు చెట్లన్నీ కూడా బాగా ఎక్కువగా పెంచేసి గ్రీనరీ లాగా చేశారు. ఇక్కడ నేను జూమప్లో పెడుతున్నానండి. ఇక్కడ జారుబండ అది కనపడుతుంది కదా, అది వచ్చేసి ఆ స్కూల్లో చదువుకునే పిల్లలకి ప్లే ఏరియా. ఈ బిల్డింగేనండి స్కూలు.
చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. నైట్ టైం కూడా విండోలో నుంచి చూస్తుంటే మొత్తం గ్రీనరీగా నాకైతే తిరుపతి అటు సైడు హిల్ స్టేషన్స్కి అట్లా వెళ్ళినప్పుడు గ్రీనరీగా ఉంటుంది కదా, కాసేపు అట్లా ఫీలింగ్ వస్తుందండి అవి చూసినప్పుడు ఆ చెట్లని. ఆ తర్వాత ఇంకా వర్షం ఉండే కొద్దీ అయితే పెరుగుతూ ఉంది. అక్కడ నుంచి ఇంక నేను రైట్ సైడ్ అయితే వస్తున్నానండి. ఇక్కడ మిడిల్ ఫ్లాట్ వాళ్ళు, ఓన్ ఫ్లాట్ వాళ్ళు పైన పెయింట్ అయితే వేసుకున్నారు, సమ్మర్ పెయింట్. అంటే ఎంత ఏసీలు ఉన్నా కూడా వర్షానికి, వర్షం లేకపోతే ఏసీలు ఉన్నా కూడా మనకి బాగా ఎండ వల్ల ఇబ్బంది పడుతూ ఉంటామని చెప్పేసి కూల్ పెయింట్ వేసుకున్నారు వాళ్ళు. ఇక్కడ రైట్ సైడ్ అయితే ఒక చిన్న వాష్రూమ్ కూడా ఏర్పాటు చేశారండి. ఎప్పుడన్నా ఎవరికైనా అవసరమైతే ఉంటుంది అని చెప్పేసి ఇట్లా ఏర్పాటు చేశారు. ఇంక నేనైతే ఆల్మోస్ట్ సగానికి పైగా తడిసిపోయానండి. ఆ రకంగా పడుతూ ఉంది. ఇంకా కిందకి వెళ్ళిపోదాం అని చెప్పేసి వస్తున్నాను. చుట్టూ చూశారు కదా, మొత్తం అపార్ట్మెంట్స్ అలాగే ఇండివిజువల్ హౌసెస్ అండి. ఓవరాల్గా అయితే ఇట్లా ఉంటుంది. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.